పి.వి.జి. రాజు విజయనగరం రాజుగా కుదురుకునే సమయానికి దేశంలో మార్పు పవనాలు వీయడం, అప్పుడే స్వాతంత్ర్యం వచ్చింది. సంస్థానాలు, జమీందారీల భవిష్యత్తు గురించి అనేక సందేహాలు ఉన్నాయి. భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండబోతుందనేది అప్పటికే స్పష్టం. అధికారం ఎన్నికల ప్రక్రియ ద్వారా గెలుపొందిన వారిదే అని కూడా. సంస్థానాల విలీనం సమస్య ఇంకా అపరిష్కృతంగానే ఉంది. వాటి సంఖ్య తక్కువేం కాదు. 50 చదరపు కిలోమీటర్ల లోపు భూభాగం ఉన్న చిన్న సంస్థానాల వరకు 500 పైనే ఉన్నాయి. ఆస్తి హక్కు, అవశేష అధికారాలు వంటి ఇంకా అపరిష్కృతంగా ఉండడం వల్ల ఆ పాలకులందరి భవిష్యత్తు గాలిలో దీపంలా మారింది. అయితే సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయన అధికార బృందం చురుకుగా పనిచేయడంతో ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టకుండానే పరిష్కారమయ్యాయి. విజయనగరం ఎస్టేట్ 1948లో మద్రాస్ ఎస్టేట్స్ అబాలిషన్ యాక్ట్ ద్వారా రద్దయింది. రద్దు తర్వాత జరగాల్సింది ఎస్టేట్ ఆస్తుల విభజన. ఇది మూడు విధాలా చేయవలసి ఉంటుంది. మొదటిది, ఎస్టేట్ ఆస్తుల్లో ఎంతవరకు ప్రభుత్వానికి చెందుతాయి, ఎంతవరకు వ్యక్తులకు చెందుతాయి అనేది నిర్ణయించడం. రెండోది, ఏ ఏ ఆస్తులు మొత్తం కుటుంబానికి ఉమ్మడి ఆస్తిగా ఉంటాయి అనేది నిర్ణయించడం. మూడవది, ఏవేవి కుటుంబ ప్రధాన వారసుడికి చెందే అవిభాజ్య ఆస్తులు అనేది నిర్ణయించడం. కుటుంబ ప్రధాన వారసుడంటే పి.వి.జి. రాజుగారే. అవిభాజ్య ఆస్తుల్లో వేలాది ఎకరాలు, నగరాల్లో ఉన్న ఇళ్ళు, భవనాలు, ఇతర స్థిర చరాస్తులెన్నో ఉంటాయి. ఎస్టేట్స్ రద్దు చట్టం తర్వాత 1951లో మరో చట్టం వచ్చింది. దాని పేరు మద్రాస్ ఎండోమెంట్ యాక్ట్. మద్రాసు రాష్ట్రంలోని దేవస్థానాలన్నిటిలో అనువంశిక ట్రస్టీలుగా ఎవరు ఉండాలనేది ఈ చట్టమే నిర్ణయిస్తుంది. విజయనగరం ఎస్టేట్లో 108 దేవాలయాలు ఉంటే అన్నిటికీ పి.వి.జి. రాజే అనువంశిక ట్రస్టీ అయ్యారు. అన్ని ఆలయాలు ఒకే రకానివి కావు. కొన్ని ఏ ఆస్తులు లేని మరీ చిన్న ఆలయాలైతే, కొన్ని సింహాచలం వంటి సంపన్న ఆలయాలు. ఈ ఆలయ ఆస్తులు ఏవీ విజయనగరం ఎస్టేట్లో భాగం కాదు. భక్తులు ఇచ్చిన కానుకలతో సమకూరిన ఆస్తులు. అయితే ప్రతి తరంలో పూసపాటి కుటుంబం కూడా ఎన్నో భూములు, ఇతరత్రా ఆస్తుల్ని ఆ ఆలయాలకి ఇస్తూనే వచ్చింది. కొత్త చట్టం వచ్చాక అనువంశిక ట్రస్టీగా విజయనగర సంస్థాన పరిధిలోని అన్ని ఆలయాల నిర్వహణ పి.వి.జి. రాజు బాధ్యతల్లో. ఈ బాధ్యతలు తీసుకునే నాటికి ఆయన వయస్సు 30 లోపే. అప్పటి ఫోటోలు చూస్తే ఆయన ఎంతటి అందగాడో తెలుస్తుంది. పదునైన ముఖ కవళికలతో ఎంతో ఆకట్టుకునేలా ఉండేది ఆయన రూపం. ఎదుట కనిపిస్తున్న ముళ్లదారిని ఎలా దాటాలా అని ఆ సులోచనాలలోంచి సుదూరంగా చూస్తూ ఆలోచిస్తున్నట్టు కనిపించే ఒక యువకుడి రూపం మనకు కనిపిస్తుంది. ఆనాటి పరిస్థితిని ఇవాల్టి దృష్టితో వివేచిస్తే ఆయన ఎంచుకోగల సులభ మార్గం ఒకటే ఉంది. ఏదో ఒక నగరానికి మకాం మార్చి తన మనస్సుకు ఇష్టమైన పనులు చేసుకుంటూ జీవించడం. సామాజిక మార్పు కోసం తన తాత ముత్తాతలు చేపట్టిన కృషిని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం చట్టపరంగా ఆయనకు ఎలాగూ లేదు. పైగా అప్పుడే వివాహం చేసుకుని పిల్లల తండ్రి కూడా అయ్యారు. ఆ బాధ్యతలు కూడా ఉన్నాయి. నిజానికి చాలామంది సంస్థానాధీశుల వారసులు ఆనాడు పైన చెప్పిన సులభ మార్గాన్నే ఎంచుకున్నారు. పి.వి.జి. రాజు ఎంచుకున్న ప్రత్యామ్నాయ మార్గం కష్టతరమైంది. ఆయన పూర్వీకుల్లో ప్రతి తరము విద్య, సంస్కృతి, మౌలిక సదుపాయాల కల్పన వంటి పనుల మీద శ్రద్ధ పెట్టింది. మారిన పరిస్థితుల్లో ముఖ్యంగా పదవి, అధికారం లేకుండా ఆ ప్రగతిశీల సంప్రదాయాన్ని కొనసాగించడం అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ కష్టం అవుతుంది. కుటుంబ విలువలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలనుకోవడం వల్ల కాబోలు ఆయన వాస్తవిక ఇబ్బందులను పట్టించుకోకుండా తాను ఇప్పుడు మహారాజును కానని తెలిసినా పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి అడుగుపెట్టారు. ఆయన నివాసం మొదటి నుండి విజయనగరమే. ఆయన స్థాయి వాళ్ళు చాలామంది మారినట్టు ఆయన తన మకాంను మద్రాసు, హైదరాబాద్ లాంటి మహానగరాలకు మార్చలేదు. ప్రజా సమస్యల పట్ల శ్రద్ధ వహించడం ప్రారంభించే సమయానికి విజయనగరంలో 4 ముఖ్యమైన విద్యాలయాలు ఉండేవి. అవి Maharaja high school, Maharaja degree college, Maharaja సంస్కృత కళాశాల, మహారాజా సంగీత నృత్య కళాశాల. అంతకుముందు సంస్థానం నుండి వాటికి నిధులు ఎలా వెళ్లేవో మనకు స్పష్టంగా తెలియదు. కానీ పి.వి.జి. రాజు బాధ్యత తీసుకున్నాక 1950 దశకం మొత్తం వాటి నిర్వహణా ఖర్చులన్నీ ఆయన తన సొంత ఆదాయం నుండి భరించారు. వితరణను రెండు విధాల చూడొచ్చు. తన కుటుంబ సాంప్రదాయాన్ని కొనసాగించడంగా చూడొచ్చు, లేదా సామాజిక మార్పుకు, అభివృద్ధికి ఉత్ప్రేరకంగా ఉపయోగపడగల విద్యపై పెట్టిన పెట్టుబడిగానూ భావించొచ్చు. తన పూర్వీకుల పనులను కొనసాగించాలనే కాదు, దేశ నిర్మాణంలో విద్యకున్న కీలక స్థానం ఎరిగినవాడు కావడం వల్ల చదువుల్ని ఒక కొత్త దిశలో ముందుకు తీసుకువెళ్లాలన్న కృతనిశ్చయం ఆయనలో ఉండేది. తన జీవితానుభవం నుండే ఈ అవగాహనకు వచ్చారాయన. అమెరికాలో ఒక సామాన్యుడిగా, రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేసినప్పుడు సామాన్యుల జీవితాలు ఎలా ఉంటాయో ఆయన ప్రత్యక్షంగా చూశారు కనుక ఆ అవగాహన ఏర్పడి ఉండొచ్చు. అలాగే సోషలిస్ట్ పార్టీలో సభ్యుడిగా ఉన్నప్పుడు జయప్రకాష్ నారాయణ్, మోహన్ కుమారమంగళం, రామ్ మనోహర్ లోహియా వంటి వారి సాంగత్యం ఆయన ఆలోచనల్ని ప్రభావితం చేసి ఉండొచ్చు. వాటన్నిటి ఫలితంగా విద్య ప్రజలకు సాధికారత కల్పించి ప్రజాస్వామీకరణకు సాధనంగా పనికొస్తుందనే నమ్మకానికి వచ్చి ఉండవచ్చు.
తర్వాతి కాలంలో ఆ ఆలోచనలు స్త్రీలు, బడుగు వర్గాల ప్రజల విషయంలో కూడా ఆయనకు కలిగాయి. అణుభౌతిక శాస్త్రవేత్త స్వామి జ్ఞానానంద పరిచయం ఆయనలో ఆధ్యాత్మిక చింతనను మేల్కొల్పింది. నా గురువు మార్గదర్శకుడు అని ఆయన గురించి పి.వి.జి. రాజు పలు సందర్భాల్లో చెప్పారు. స్వామి తన చిన్నతనంలో దశాబ్దం పైగా హిమాలయాల్లో ఆధ్యాత్మిక అన్వేషణలో బతికారు. తన చిన్నాన్న అయిన తెహ్రీ గఢ్వాల్ మహారాజా నరేంద్ర షా 1950 దశకం మొదట్లోనే పి.వి.జి. రాజుకు ఆయన్ని పరిచయం చేశారట. జ్ఞానానంద ఆధ్యాత్మికత అందరి స్వామీజీల లాంటిది కాదు. అది సైన్స్తో ముడివడి ఉంది. ఉన్నత స్థాయి భౌతిక శాస్త్రానికి ఉన్నత స్థాయి ఆధ్యాత్మికతకు మధ్య దగ్గర సంబంధం ఉందని ఆయన అభిప్రాయం. తర్వాతి తరం భౌతిక శాస్త్రవేత్తలు కూడా ఈ అభిప్రాయంతో ఏకీభవించారు. విద్యాభ్యాసంలో భౌతిక శాస్త్రానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని, విద్యార్థులకు ఆచరణాత్మక జ్ఞానం, నైపుణ్యాలు ఎక్కువ అవసరమని జ్ఞానానంద భావించేవారు. మామూలుగా అయితే ఆధ్యాత్మిక చింతనాపరుల్లో ఇటువంటి అభిప్రాయం దాదాపు ఉండదు. ఆ రెండు పూర్తిగా వేరువేరు విషయాలని.
స్వామి జ్ఞానానంద అసలు పేరు భూపతిరాజు లక్ష్మీనరసింహరాజు. ఆయన స్వగ్రామం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గరున్న గొరగనమూడి. 1896 సంవత్సరం డిసెంబర్ 5వ తేదీన జన్మించిన జ్ఞానానంద 1916 సంవత్సరంలో సోమవతమ్మను వివాహమాడారు. కాని గౌతమ బుద్ధుని స్ఫూర్తితో ఐహిక జీవితాన్ని విడనాడి బ్రహ్మచారిగానే బతికారు. థియోసాఫికల్ సొసైటీ ప్రభావంతో 1917 సంవత్సరంలో ఇల్లు వదిలి కలకత్తా దగ్గర్లోని బేలూర్ మఠానికి వెళ్లారు. కొన్ని నెలల తర్వాత అక్కడ్నుండి నేపాల్ వెళ్లి ధ్యానంలో గడిపారు. అనంతరం బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, మానస్ సరోవర్ వంటి హిమాలయ పుణ్యక్షేత్రాలలో దాదాపు 10 ఏళ్లున్నారు. ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం ఆయన దృష్టిని ఆకర్షించడంతో భౌతిక శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికి 1926 సంవత్సరంలో జర్మనీ వెళ్లారు. అప్పటిదాకా ఆయన భౌతిక శాస్త్రాన్ని ఏ స్కూల్లోనూ కాలేజీలోనూ చదవకపోయినా అతి కొద్ది సమయంలో అందులో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఎక్స్రే స్పెక్ట్రోస్కోపీ మీద చేసిన అధ్యయనానికి ఆయనకు డిఎస్సి లభించింది. అట్నుండి ఇంగ్లండ్ వెళ్లి లివర్పూల్ యూనివర్సిటీలో చేరి భౌతిక శాస్త్రంలో నోబెల్ గ్రహీత అయిన సర్ జేమ్స్ చాడ్విక్ వద్ద స్పెక్ట్రోస్కోపీ మీదే తన పనిని కొనసాగించారు. జవహర్లాల్ నెహ్రూ ఆహ్వానంపై 1948వ సంవత్సరంలో ఇండియా తిరిగి వచ్చి నేషనల్ ఫిజికల్ లాబొరేటరీ ఆఫ్ ఇండియాలో చేరారు. కొన్నేళ్ల తర్వాత PVG Raju Andhra university vice ఛాన్సలర్ల కోరికపై అణు భౌతిక శాస్త్ర శాఖను, అంటే న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ను నెలకొల్పడానికి ఆయన 1954 సంవత్సరంలో ఆంధ్ర యూనివర్సిటీలో చేరారు.
పి.వి.జి. రాజుకు మొదటి నుండి విద్య మీదే ఎక్కువ దృష్టి ఉండేది. విద్య, ముఖ్యంగా ఉన్నత విద్య అందరికీ అందుబాటులోకి రావాలనేది ఆయన అభిమతం. స్త్రీలతో సహా ఇన్నాళ్లూ చదువుకు దూరంగా ఉన్న వర్గాల వారందరూ ప్రధాన విద్యాస్రవంతిలోకి వచ్చేలా చేయాలనేది ఆయన కోరిక. చదువులు ఉపాధిని కల్పించడంతో పాటు దేశ నిర్మాణానికి సైతం దోహదపడాలని ఆయన గట్టిగా భావించేవారు. ఆయన చేపట్టిన మొదటి పనుల్లో ఒకటి కాలేజీ ఆఫ్ ఎడ్యుకేషన్, అంటే బిఎడ్ కాలేజీ ఏర్పాటు. 1950లోనే ఇలాంటి ఆలోచన చేయడం ఆయన ముందుచూపును సూచిస్తుంది. ఆ సమయంలో బోధనా స్థాయిని పెంచడానికి ఉద్దేశించిన ఇలాంటి విద్యాలయాలు ఎక్కడా లేవు. మద్రాసు రాష్ట్రంలో అయితే ఖచ్చితంగా ఇదే మొదటిది. దేశంలో సైతం ఇదే మొదటిది కావచ్చు. రాబోయే రోజుల్లో విద్యాలయాలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయని, అప్పుడు అర్హత గల టీచర్ల అవసరం చాలా ఉంటుందని ఆయన ముందుగానే గ్రహించారు. అలాగే దేశం స్వతంత్ర సంపన్న దేశంగా పరిణామం చెందడంలో విద్య పాత్ర చాలా ఉంటుందని కూడా ఆయన గుర్తించారు. తను ఏం చేయాలనే దాని గురించి ఆయన కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండేవి. అందుకోసం తను ఏం చేయాలనే దాని గురించి ఆయనకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలు ఉండేవి. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఎంతో బాగా నడుస్తున్న మహారాజా సంగీత నృత్య కళాశాల, సంస్కృత కళాశాలల నిర్వహణను మద్రాసు ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకోవాలనుకున్నప్పుడు వాటిని ఆయన సంతోషంగానే అప్పజెప్పారు. బహుశా ఆయన ప్రాధాన్యాలలో కొద్దిమందికి మాత్రమే అభిరుచి ఉండే చదువులు లేకపోయి ఉండవచ్చు. 1950ల మొదట్లోనే ఆయన విద్యార్థుల భోజన సదుపాయం కోసం ఒక శాశ్వత ఏర్పాటు చేశారు. మహారాజా కాలేజీలో చదువుకునే చాలామంది పిల్లలు పొద్దున్న విజయనగరం వచ్చి సాయంత్రం తమ ఊళ్లకు తిరిగి వెళుతూ ఉండేవారు. వారికి మధ్యాహ్నం పూట భోజనానికి ఇబ్బంది అవుతుందని పి.వి.జి. రాజు తండ్రి అలక్ నారాయణ గజపతి 1933లోనే ఒక సత్రం ఏర్పాటు చేశారు. ఇందులో వారికి ఉచిత భోజనం లభించేది. దానికయ్యే ఖర్చును ఆయన తన సొంత నిధుల నుండి ఇచ్చేవారు. అదనంగా డబ్బేమైనా అవసరమైతే కూడా వారి కుటుంబమే ఇచ్చేది.
ఈ సదుపాయాన్ని కొనసాగించడమే కాక నిధుల కోసం ఏదైనా శాశ్వత ఏర్పాటు చేస్తే బావుంటుందని పి.వి.జి. రాజుకు సింహాచలం దేవస్థానానికి ఒక మూలనిధిని నెలకొల్పి దాని ద్వారా ఈ భోజన సదుపాయాన్ని కొనసాగించడం మంచిదనుకున్నారు. వెంటనే శ్రీకాకుళం జిల్లా నిద్దం గ్రామంలోని తన వ్యక్తిగత ఆస్తి నుండి 370 ఎకరాలను సింహాచలం దేవస్థానానికి విరాళంగా ఇచ్చారు. ఆ భూముల నుండి వచ్చే ఆదాయంతో మహారాజా కాలేజీలో చదువుతున్న విద్యార్థులలో అవసరమైన వారందరికీ ప్రతిరోజు మంచి భోజనం పెట్టాలనేది ఆయన వారికి పెట్టిన షరతు. నిధుల కోసం ఎవరి మీద ఆధారపడకుండా ఒక శాశ్వత ఏర్పాటు చేయడం చాలా అద్భుత ఫలితాలను ఇచ్చింది.
ఈ సదుపాయం పొందిన లబ్ధిదారులలో ఏఎస్ రావుగా ప్రసిద్ధులైన అయ్యగారి సాంబశివరావు కూడా ఒకరు. ECIL electronics corporation of India వ్యవస్థాపక మేనేజింగ్ డైరెక్టర్గా ఆయన అందించిన సేవలు నేటికీ చిరస్మరణీయం. ఆయన నాయకత్వంలో దేశం ఎలక్ట్రానిక్ పరికరాల తయారీలో స్వావలంబనను సాధించిన విషయం జగద్విదితం. పేద కుటుంబం నుండి వచ్చినందువల్ల చిన్నప్పుడు ఆయన ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. విధి నాకు విజయనగరం మహారాజా రూపంలో సాయం చేసింది. విజయనగరం ఎంఆర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులలో అవసరమైన వారికి మహారాజా తాను నెలకొల్పిన సత్రం ద్వారా ఉచిత భోజన సదుపాయం కల్పించారు. Within brackets A S Rao, scientist, visionary, humanist, a story of self reliance in electronics పుస్తకం నుండి రచయితలు SR Vijayakar, EVR Rao, MR Parthasarathy. Brackets close. A S Rao చదువు పూర్తి చేయటానికి మహారాజా వితరణ ఇతోధికంగా తోడ్పడింది.
ఈ ఆలోచన సత్ఫలితాలు ఇవ్వడం వారసత్వంగా తనకు సంక్రమించిన బాధ్యతలు, వారసత్వంగా తనకు సంక్రమించిన ఆస్తులు, ఆ రెండింటి గురించి ఆయన్ని లోతుగా ఆలోచించేలా చేసింది. ఎస్టేట్లు రద్దు అయినప్పుడు ఆయనకు చాలానే సంపద లభించింది. పెద్ద కుమారుడు కావడం వల్ల పెద్ద భాగమే వచ్చింది. అవిభాజ్య భాగమంతా ఆయన వాటాకే వచ్చింది. కుటుంబ బరువు బాధ్యతలను నెరవేర్చాల్సిన కర్తవ్యం పెద్ద కొడుకు మీదే ఉంటుంది కాబట్టి ఇది సహజంగా జరుగుతూ వస్తున్నదే. ఎస్టేట్ల రద్దు వలన ఇప్పుడు ఆ ఆస్తులకు సంబంధించిన చట్టపరమైన బాధ్యతలేమీ ఆయనకు లేవు. ఆస్తులన్నీ పూర్తిగా ఆయనకే చెందుతాయి. వాటిని ఆయన ఏ విధంగానైనా ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే పి.వి.జి. రాజు ఎలా పెడితే అలా ఖర్చు చేసే మనిషి కాదు. కుటుంబ సంప్రదాయం ప్రకారం తన ఆస్తిని ప్రజాసేవ కోసం వినియోగిస్తూనే తనకు ముఖ్యమనిపించే రంగాల మీద ఎక్కువ దృష్టి పెట్టాలనేది ఆయన ఆలోచన. మొదటి నుండి ఈ విషయంలో పూసపాటి కుటుంబం మిగతా సంస్థానాధీశులకు భిన్నంగా ఉండేది. వీరి వంశంలో ప్రతి తరము సమాజానికి మేలు చేయగల కొత్త ఆలోచనలకు తలుపులు తెరిచి ఉంచింది. పి.వి.జి. రాజు తండ్రి అలక్నారాయణను ఉదాహరణగా తీసుకుని చూసినా ఆ విషయం మనకు అర్థమవుతుంది. ఆయన జస్టిస్ పార్టీ సభ్యుడైనా ఆ పార్టీ సభ్యుల్లా కాకుండా దేశ స్వాతంత్రానికి మద్దతు తెలిపారు. స్వాతంత్రోద్యమానికి, మహాత్మా గాంధీకి కూడా చెప్పుకోదగ్గ మొత్తాల్లో విరాళాలు కూడా ఇచ్చారు. అవిభాజ్య ఆస్తుల కింద వచ్చిన వాటాలో ఎక్కువ భాగం సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాలని పి.వి.జి. రాజు నిర్ణయించుకున్నారు. స్వామి జ్ఞానానందతో విస్తృతంగా చర్చలు జరిపాక అది ఏ పద్ధతిలో అమలు జరగాలో ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. ముందుగా ఒక సొసైటీని ఏర్పరిచి ఆ సొసైటీ ఆశయాలను అమలు చేయడానికి ఒక ట్రస్ట్ను నెలకొల్పాలనేది వారి ఆలోచన. రెండింటికీ ఒకే పేరు, తండ్రి పేరు పెట్టాలనేది పి.వి.జి. రాజు నిర్ణయం. ఆ విధంగా Maharaja Alaknarayan society of arts and science అంటే MANSAS ఏర్పడింది. ఆ సొసైటీ కింద కొత్తగా పెట్టబోయే విద్యాలయాలన్నిటికీ కూడా పూసపాటి వంశ సంప్రదాయం ప్రకారం జ్యేష్ఠపుత్రులే అధ్యక్షులుగా ఉంటారని ఆయన మొదటి నుండి స్పష్టంగా చెబుతూ వచ్చారు. భారతీయ సమాజంలో ఉన్న సంప్రదాయం కూడా అదే. కుటుంబ బాధ్యతలు మోసేవారికి ఆస్తిలో ఎక్కువ వాటా ఇచ్చే పద్ధతి అన్ని చోట్లా ఉన్నదే. అదేవిధంగా జ్యేష్ఠపుత్రుడే ట్రస్ట్ చైర్మన్ అవుతాడు. ఇప్పుడున్న సంస్థలు, ఇక ముందు రాబోయే సంస్థలు కూడా ఈ సొసైటీ ఆధ్వర్యంలోనే పనిచేస్తాయి. ట్రస్ట్ చైర్మనే సొసైటీ చైర్మన్ కూడా. ట్రస్ట్ లక్ష్యాలను సొసైటీ అమలు చేస్తుంది. ట్రస్ట్కి సొసైటీకి కూడా లక్ష్యం ఒక్కటే, విద్యను, ముఖ్యంగా ఉన్నత విద్యను అభివృద్ధి చేయాలని. వారి ఉద్దేశ్యంలో ఉన్నత విద్య అంటే ఆర్ట్స్, సైన్స్, మెడిసిన్, ఇంజనీరింగ్, వ్యవసాయం, ఫార్మసీ, టెక్నాలజీ, పరిశ్రమలు, కళలు, సాహిత్యం, సంగీతం, ప్రాచ్య అంశాల అధ్యయనం, ఈ మొదలైనవన్నీ. ఈ విధంగా ఒక వ్యవస్థను తయారు చేశాక ఆయన ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. తన వారసత్వ ఆస్తిలో అధిక భాగం, దాదాపు 15,000 ఎకరాలు, మరికొన్ని స్థిరాచరాస్తులు ట్రస్టుకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కొంత వివాదాస్పదమైంది. 1958లో కోటలో ట్రస్ట్ ఆవిష్కరణ సభ జరిగినప్పుడు ఆయన బంధువుల్లోనే ఒక ఆయన ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంటావు? ఇది నీది కాదు ఇచ్చేయడానికి అని పీవీజీ రాజును నిలదీశారు. పీవీజీ రాజు ఆ సంపదను మొత్తం రాజకుటుంబానికి అవసరమైన పనులకు ఉపయోగించాలే తప్ప ఎవరెవరి కోసమో వాడకూడదని ఆయన ఉద్దేశ్యం. ఈ సంపద ఒక మనిషి కోసమో ఒక కుటుంబం కోసమో కాదు, ఇది ప్రజల ఆస్తి, వారికే తిరిగి ఇవ్వాలి. ఆ పని ఏ పద్ధతిలో జరగాలో నిర్ణయించే హక్కు ఆ సంపద కర్తగా నాకు ఉంది. ఇదే నా నిర్ణయం పీవీజీ రాజు ఆ బంధువుకు జవాబు చెప్పాడని చెబుతూ ఉంటారు. ట్రస్టు ఏర్పడ్డాక పీవీజీ రాజు తీసుకున్న మొదటి ముఖ్యమైన నిర్ణయం 300 ఏళ్లుగా పూసపాటి వంశానికి అధికార పీఠంగా ఉన్న విజయనగరం కోటను ఖాళీ చేసి ట్రస్టుకు అప్పచెప్పడం. అందులో కొత్త విద్యా సంస్థలను ఏర్పాటు చేయడానికి వీలుగానే పనిచేశారు. మొదటి విద్యా సంస్థ మహారాజా మహిళా కళాశాల కావడం ఎవరికీ ఆశ్చర్యం కలిగించలేదు. 1962లో దీన్ని నెలకొల్పారు. ఉత్తరాంధ్రలో ఇదే మొదటి మహిళా కళాశాల. దేశం అభివృద్ధి చెందాలంటే దేశ సామాజిక ఆర్థిక ప్రధాన స్రవంతిలో మహిళల సంఖ్య గణనీయంగా పెరగాలనేది పీవీజీ రాజుకు మొదటి నుండి ఉన్న గట్టి అభిప్రాయం. వారికి ఉన్నత విద్యను అందుబాటులోకి తీసుకురావడమే అందుకు ముఖ్యమైన మార్గం అని నమ్మారు. అప్పటి సాంప్రదాయ ఆలోచనల దృష్ట్యా కో ఎడ్యుకేషన్ కాలేజీలకు ఆడపిల్లలను పంపడానికి తల్లిదండ్రులకు ఉండే విముఖత దృష్ట్యా బాలికలు ఉన్నత విద్య చదవడానికి ముందుకు రావాలంటే ఇదొక్కటే మంచి మార్గమైంది. రాజకీయవేత్తగా ఎంత బిజీగా ఉన్నా MANSAS వ్యవహారాలకు ఆయన తప్పకుండా సమయం కేటాయించేవారు. ట్రస్ట్ గురించి ప్రతి విషయం తెలుసుకునేవారు. సంస్థల బాధ్యులతో మాట్లాడుతూ సమస్యలేమైనా ఉంటే వెంటనే పరిష్కరించేవారు. దానికోసం ఎంత శ్రమైనా తీసుకునేవారు. మహారాజా కళాశాలలో గణిత శాఖ కాస్త బలహీనంగా ఉందని, ఆంధ్రా యూనివర్సిటీ నుండి ఒక ప్రొఫెసర్ను రప్పిస్తే బాగుంటుందని ఒకసారి ఎవరో పీవీజీ రాజుకు చెబితే ఆయన వెంటనే ఆ ప్రొఫెసర్కు ఫోన్ చేసి విజయనగరం వచ్చి పనిచెయ్యమని కోరారు. యూనివర్సిటీ ఉద్యోగం వదులుకొని రావడానికి ఆయన విముఖంగా ఉంటే సెలవు మీద వచ్చి గణిత శాఖ బలపడే వరకు కొంతకాలం పనిచేయడానికి ఆయన్ని ఒప్పించారు. ఇంకో ఉదంతం, మహారాజా కాలేజీలో రష్యన్ డిపార్ట్మెంట్ పెట్టాలనే ఆలోచన. త్వరలో రక్షణ, భారీ పరిశ్రమ రంగాల్లో భారతదేశం సోవియట్ యూనియన్తో కలిసి పనిచేసే రోజులు వస్తాయని, అప్పుడు రష్యన్ భాష తెలిసిన వారికి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు ఏర్పడతాయనే ముందుచూపు ఆయనకు ఉండేది. ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో అప్పుడే కొత్తగా పెట్టిన రష్యన్ శాఖ నుండి డిగ్రీ తీసుకున్న ఆర్కే ధోతే అనే వ్యక్తిని తీసుకువచ్చి విజయనగరం కళాశాలలో రష్యన్ అధ్యాపకుడుగా ఉద్యోగం ఇచ్చారు. ఈ ఆలోచన చాలా విజయవంతమైంది. దీనివల్ల చాలామంది విద్యార్థులు వైజాగ్ ఉక్కు ఫ్యాక్టరీలో, హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్లో, నౌకా నిర్మాణ కేంద్రంలో, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు సంపాదించు. 1964లో జరిగిన రోడ్డు ప్రమాదం తర్వాత MANSASలో ఆయన రోజువారీ ప్రమేయం చాలా వరకు తగ్గిపోయినా ఆ ట్రస్ట్ విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండేవారు. ముఖ్యంగా విద్య మీద నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఎప్పుడూ ఒకే రకమైన కోర్సులు బోధించడం కాదు, విస్తృత అంశాలకు, విభిన్న అంశాలకు చోటు కల్పించాలని ఆయన గట్టిగా భావించేవారు. అనుగుణంగా కొత్త విద్యాలయాలను జోడించుకుంటూ వెళ్లారు. 1995లో ఆయన మరణించే నాటికి MANSAS 10 విద్యా సంస్థలను నడుపుతూ ఉండేది. అందులో స్కూళ్లు మొదలుకొని పీజీ కాలేజీల వరకు ఉంది. సామాజిక మార్పుకు, వ్యక్తుల సాధికారతకు విద్య ఒక్కటే మార్గం అని ఆయన నమ్మారు. ఆ ఆలోచన ఫలవంతమవడం ఈ రోజు చూస్తూనే ఉంది. విజయనగర పరిసర ప్రాంతాల ప్రజలకు వారి విద్యా సంస్థల వలన కలిగిన ప్రయోజనాలు చూసినప్పుడు ఆయన పూర్వీకుల ఆలోచనలు సార్థకమైనట్టు అనిపిస్తుంది. ఒక లెక్క ప్రకారం విజయనగరం సంస్థానం పరిధిలో నివసించే జనాభాలో మూడవ వంతు మంది వీటి వల్ల లాభపడ్డారు. ఆయన విరాళాలు ప్రధానంగా MANSAS ద్వారా జరిగినప్పటికీ ఇతరత్రా కూడా ఆయన తన విరాళాల ధారను కొనసాగించారు. 1960ల దశకం మొదట్లోనే అనేక రాజభవనాలను ప్రజాసేవ కోసం బహూకరించి సైనిక స్కూళ్లు ప్రారంభించాలనే ఆలోచన 1961లో వికే కృష్ణమేనన్కు వచ్చింది. అప్పుడాయన దేశ రక్షణ మంత్రి. మిలిటరీ ఆఫీసర్ క్యాడర్లోని ప్రాంతీయ వర్గ అసమానతలను చక్కదిద్దేందుకు నెలకొల్పిన ఒక రకమైన పబ్లిక్ స్కూల్ వ్యవస్థ అది. అందువల్ల వాటిని దేశం నలుమూలల్లో ఏర్పాటు చేయాలను పివిజి రాజుకు ఆ ఆలోచన మొదట విజయనగరంలో పెట్టిద్దామనుకో చేస్తే విశాలమైన ఖాళీ స్థలాలు, పెద్ద భవనం వంటి మౌలిక వసతులున్న ప్రదేశాలకు ప్రాధాన్యం ఇస్తారని తెలిసి దాంతో కోరుకొండలోని అలక అప్పలకొండాయమ్మ విజయరామ ప్యాలెస్ సైనిక స్కూలుకు అన్ని విధాలా తగినదనే అభిప్రాయానికి వచ్చారు. దాన్ని వారి తాతగారైన మహారాజా విజయరామరాజు 1911లో తన గ్రామీణ నివాసంగా కట్టుకున్నారు. అయితే ఇప్పుడది ఆయన చిన్నాన్న సర్ విజ్జీ వ్యక్తిగత ఆస్తి. ఆయన కుటుంబంతో ఒక ఒప్పందానికి వచ్చి ప్యాలెస్ను, దాని చుట్టుపక్కల ఉన్న 206 ఎకరాల భూములను 1961 సెప్టెంబర్లో భారత ప్రభుత్వానికి బహూకరించారు. సర్ విజ్జీ పేరు మీదే ఈ బహూకరణ జరిగింది కనుక సర్ విజ్జీకి ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ గౌరవ పదవి ఇచ్చారు. కోరుకొండ ప్యాలెస్ మంచి స్థితిలో ఉండడం వల్ల చాలా త్వరగానే 1962 జనవరిలో అక్కడ సైనిక్ స్కూల్ ప్రారంభించారు. క్రమేపీ దానికి చాలా మంచి పేరు వచ్చింది. అక్కడ చదువుకున్న విద్యార్థులు రక్షణ రంగంలోనే కాదు, ఇతర రంగాలలో కూడా బాగా రాణించారు. ఆంధ్ర యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్గా పివిజి రాజుకు మొదటి నుండి దానితో చాలా ఆంధ్ర యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్గా పివిజి రాజుకు మొదటి నుండి దాంతో చాలా సన్నిహిత సంబంధం. నిజానికి ఆ యూనివర్సిటీ మూలనిధికి డబ్బులు సమకూర్చిన కళింగాంధ్ర రాజకుటుంబాల్లో విజయనగరం రాజకుటుంబం కూడా ఒకటి. 1960లోనే విశాఖపట్నంలోని తమ విజయనగరం హౌస్ను ఆయన ఆంధ్ర యూనివర్సిటీకి ఇచ్చారు. తన తండ్రి అలక్నారాయణ్ 1930లో కట్టిన భవంతి అది. తన తండ్రి అలక్నారాయణ్ 1930లో కట్టిన భవంతి అది. 12,000 చదరపు అడుగుల రాతి కట్టడం, ఎత్తైన పైకప్పు, ఆర్చీలు, బాల్కనీలతో ఎత్తైన పైకప్పు, ఆర్చీలు, బాల్కనీలతో కట్టిన ఆ భవనం ఒకప్పుడు వారి నివాసం. ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ భవనం. అలకనందా ప్యాలెస్ విషయానికి దాన్ని విజయనగరం రాజుల విశ్రాంతి భవనంగా 1857లో నిర్మించారు. విమానాల కోసం కట్టిన రన్వే కూడా ఉంది ఇందులో. పోలీసు శిక్షణా కేంద్రం నెలకొల్పడానికి పోలీస్ శాఖ సరైన చోటు కోసం వెతుకుతున్నప్పుడు పివిజి రాజు దాన్ని వారికి బహూకరించి చుట్టూ 100 ఎకరాల స్థలం ఉన్న ఆ ప్యాలెస్ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ 5వ బెటాలియన్ భవనం. ఈ క్యాంపస్లో వారి ఆఫీసు, బ్యారక్స్, శిక్షణా మైదానాలు, స్కూళ్లు, పార్కులు, మార్కెట్లు, పోలీసు కుటుంబాలకు వందలాది నివాస గృహాలు కూడా ఉన్నాయి. పోలీసు కుటుంబాలకు వందలాది నివాస గృహాలు ఉన్నాయి. మహారాజా కళాశాల శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనడానికి 1971లో రాష్ట్రపతి వివి గిరి విజయనగరం వచ్చినప్పుడు ఆయన పివిజి రాజు గురించి చెప్పిన మాటలతో ఈ అధ్యాయం ముగిద్దాం. మహారాజా కళాశాల శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొనడానికి 1971లో రాష్ట్రపతి వివి గిరి విజయనగరం వచ్చినప్పుడు ఆయన పి.వి.జి. రాజు గురించి చెప్పిన మాటలతో ఈ అధ్యాయం. అందరూ అనుసరించదగ్గ ఉదాత్త వ్యక్తి ఆయన. మనం ఇవాళ సమానత్వ యుగంలో జీవిస్తూ బడుగు బలహీన వర్గాల అవసరాలు, ఆకాంక్షలకు సంపన్న వర్గాలు ఏ మేరకు స్పందిస్తాయో ఆ మేరకే తమకు లభించిన అవకాశాలను అనుభవించే అర్హత వారికి. ట్రస్టీషిప్ భావన, మిగతా ప్రజలతో పూర్తిగా మమేకం కావడం సరైన వైఖరి. ట్రస్టీషిప్ భావన, మిగతా ప్రజలతో పూర్తిగా మమేకం కావడం సరైన వైఖరి. ఈ వైఖరి వల్ల సామాజిక ప్రగతి శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా సాధించడానికి వీలవుతుంది. పి.వి.జి. రాజు మరణానంతరం కుటుంబ వారసత్వ స్ఫూర్తికి కొనసాగింపుగా ఆయన పేరుతో ఆయన కుమారులు ఆనంద గజపతిరాజు, అశోక్ గజపతిరాజు 1997లో ఒక ఇంజనీరింగ్ కళాశాలను నెలకొల్పారు. దాని పేరు మహారాజా విజయరామ గజపతిరాజు ఇంజనీరింగ్ కళాశాల. అలకనందా ప్యాలెస్కు ఆనుకునే ఉంటుంది.